నీ వాక్యము మాకు నేర్పించుము నాయనా.
బోధించుము.
మేము నీ ఎడల భయభక్తులు కలిగి జీవించే శక్తిని మాకు కలుగజేయము. ప్రభువా, నువ్వు దేవుడవు, మేము మనుషులము. బ్రతిమలాడుచున్నాను ప్రభువా, తో మాట్లాడము నాయనా. నీ వెలుగు ప్రకాశింపచేయము. నీ వెలుగు నా పైన ప్రకాశింప చెయ్యము. Thank you.
ఆమేన్.
ప్రభువా, ఇక్కడ సమస్త ప్రజలందరూ ఆశీర్వదించండి. వారందరూ నీకు లోబడి నువ్వు నిజమైన దేవుడవు కనుక నిన్ను ఆయన యొక్క శక్తి సంబంధము పొందుకొని నీ యందు, అవును మా ప్రభువా, నీవు మాట్లాడము నాయనా. యేసయ్యా, నీ వెలుగు ప్రకాశింపచేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క పవిత్రమైన దివ్యమైన నామం ద్వారా వేడుకొనుచు ప్రార్థించుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కృపను బట్టి మీరందరూ కూడా
బాగున్నాం.
బాగున్నాం సార్.
బాగున్నారా?
బాగున్నాం.
వలన బాగున్నాం.
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదట మీరు రోమీ 10:17 17.
రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం.
వినుట వలన
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
వినుట వలన విశ్వాసము
కలుగు.
కలుగు. అమ్మా, వినపడుతుందా?
వినపడుతుంది.
వినపడుతుంది.
వినుట క్రీస్తు కలుగును.
విశ్వాసం
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
ఎవరి గురించి?
క్రీస్తును గురించిన మాట వలన.
యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటను గూర్చి
కలుగుతుంది.
వినుట అనేటువంటిది కలుగుతుంది. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదట వినాలి. యేసుక్రీస్తు గురించినటువంటి మాటలు
వినాలి.
వినాలి. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనము వినుట వలన విశ్వాసము కలుగుతుంది.
హల్లెలూయా.
తర్వాత ఎఫెసీ 2:8 ప్రకారంగా ఒకటి విశ్వాసము, ఒకటి వినుట, వినుట వలన విశ్వాసము కలిగును. ఇప్పుడు
2:8 మీరు విశ్వసించిన వారై
చూడండి, మొట్టమొదట ఏమన్నారు?
విన్నాం,
వినుట వలన విశ్వాసం,
వినుట వలన విశ్వాసము, విశ్వాసము
విశ్వాసం
వచ్చింది.
ద్వారా రక్షణ.
రక్షణ వస్తుంది.
విశ్వసించిన వారమై కృపచేత రక్షింపబడి ఉన్నాం.
ఇప్పుడు 1 1 2 2 కలపండి. మొట్టమొదటి వచ్చి
వినుట వలన విశ్వాసము కలుగుతుంది.
క్రీస్తును గురించిన మాట వినుట ద్వారా విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడ్డాం.
విశ్వాసము ద్వారా రక్షింపబడుచు కృపచేత.
ఈ రెండు వాక్యాలు మనం కలిసి చదువుకుంటే ఒకటి వస్తుంది వాక్యం, ఒక వాక్యం మొత్తం వస్తుంది. వినుట, విశ్వాసము, తర్వాత విశ్వాసము ద్వారా రక్షణ.
రక్షింపబడుచు.
దేవుని వాక్యమును మహిమపరచును. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి మనము వినాలి, రెండు విశ్వసించాలి,
ఆ విశ్వాసము ద్వారా రక్షింపబడతాం.
కృప రక్షణ
రక్షణ
పొందాలి.
కలుగుతుంది,
రక్షణ పొందుకోవాలి.
పొందుకోవాలి.
ఆమేన్.
ఆమేన్.
ఈ ఒక విషయాన్ని గురించి మనం చదువుకుందాము. ఆమేన్.
ఆమేన్.
అపోల్లో 16 అధ్యాయము ఒకసారి అధ్యాయం అంతా చదువుకోవాలి. 16:16 చదవండి.
అపోస్తుల కార్యము అదేనా బ్రదర్?
16
అపోస్తుల కార్యమా?
అవునండి.
అపోస్తుల కార్యము
16వ అధ్యాయము 16వ వచనం. మరి యొక్క సమయమున మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పోతోను అను దెయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
పుతోను అను దెయ్యము పట్టినదై. అట్లాగండి. ఏం చేసిందంటే డబ్బులు సంపాదించడం బాగా ఉంది
పోతోను బహులాభం సంపాదిస్తుంది.
కాబట్టి పుతోను అని దెయ్యము పట్టింది. ఎట్లాగూ
పోతోను అను దెయ్యం పట్టింది. ఒక చిన్న బిడ్డకి పోతోను అనే దెయ్యం పట్టి
స్థల.
పుతోను అని దెయ్యము పట్టి, దెయ్యము కనబడదు, కానీ వీళ్ళకి తెలుస్తుంది.
దేవుని బిడ్డలకు, దేవుని పౌలు బిడ్డలకు తెలుసు.
ఎవరికి? దేవుని పిల్లలైనటువంటి వారిలో దెయ్యముంది అని తనకి తెలుసు.
తెలుసు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసుదా?
తెలియదు తెలియదు తెలియదు
తెలీదు, వాళ్ళు గ్రహించలేరు,
అందరికీ కూడా.
తెలియదు.
తెలీదు.
కాబట్టి పోతోను అని దెయ్యం పట్టింది దానికి వాస్తవంగా. కానీ అదేమంటుంది?
అది సోదె చెప్తుంది, అది సోదె చెప్తుంది.
ఈ మనుషులు అన్నీ కదమ్మా నేను చెప్పినవి చెప్తాను.
అలాగా.
17 వచ్చిన ఈ
మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని.
17 చదువున, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవునికి దాసులు, మీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి
కేకలు వేసెను. ఆమేన్.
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 ఏం చేసింది?
కేకలు వేసి.
కేకలు వేసింది.
కేకలు వేసింది.
కేకలు వేసింది.
ఆయనకు ఎందుకంటే ఆయన ఎందుకు బాధపడ్డారు? వ్యాకుల పడి. పౌలు ఏం చేశాడు? వ్యాకుల
పడ్డాడు.
ఆమె ఇలాగున అనేక దినములు చేయుచుండగా పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి
పడ్డాడు. వ్యాకుల పడతాడు. అది కేకలు వేసింది. లేకపోతే కాముగా వెళ్ళిపోయేవాడు. దెయ్యము పట్టింది ఒకటి,
కేకలు వేసింది.
కేకలు వేసింది.
పెద్దగా కేకలెట్టి మిగించేసింది. ఏమని?
సర్వోన్నత
సర్వోన్నతుడైన దేవుని
దేవుని
దాసులు వీరు
దాసులు,
వీరు దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురిస్తారు అని చెప్తుంది.
నీకు రక్షణ మార్గము ప్రచురము చేయనున్నారు అని కేకలు వేసెను.
ప్రచురించు కేకలు.
రోజు ఎమ్మడిపడి తిరగటం, పెద్దగా కేకలేయటం. అప్పుడు ఆయనకి ఏం చేసింది?
వ్యాకుల పడ్డాడు.
వ్యాకుల పడ్డాడు.
వ్యాకుల పడ్డాడు.
పడ్డాడు. ఏంటిది మాటి మాటికి పెద్దగా అరుస్తుంది అని తను బాధపడ్డాడు. వ్యాకుల పడి
దాని
ఏం చెప్పాడు? 18వ వచనం?
వైపు తిరిగి నీవు ఈమెని వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నాను.
నీవు ఈమెని వదలి పొమ్మని
యేసు
యేసుక్రీస్తు ప్రభు నామమున
యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
ఆజ్ఞాపించుచున్నాను.
తక్షణమే అది
తక్షణమే అది ఆమెను వదిలిపోయెను.
పోయాను.
వదిలిపోయింది.
ఆమేన్.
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 హల్లెలూయా.
కాబట్టి అది ఒకవేళ ఆయనకి పెద్దగా కేకలు వేసింది కనుక అతను పౌలు గారు ఏమనుకున్నారు?
వ్యాకుల.
హల్లెలూయా.
వ్యాకుల.
వ్యాకుల పడి.
అదే మీరైతే మీరు దేవుని వాక్యము ప్రకటించడానికి మీరు పోతున్నారనుకో, ఒకతను ప్రమాణంగా ఏమండి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు అని గనక దేమని మనుషులకు తెలియదు కదా,
సంతోషపడతాం తెలియక. దాసులు వీరు రక్షణ మార్గం.
అవును,
అది దేమని తెలియదు కదా.
తెలియదు.
కాబట్టి మీ గురించి తెగ చెప్తుంది అనుకో, అబ్బా బ్రహ్మాండంగా చెప్తున్నారండి వీళ్ళండి, అద్భుతముగా చెప్తున్నారండి, సర్వోన్నత దేవుని సంబంధించిన వాళ్ళండి అని చెప్తే ఆహా లోపల
సంతోష సర్వోన్నత సత్యాన్నే ప్రకటిస్తుంది.
అతిశయం కలుగుతా ఉంటుంది,
సంతోషపడతాం.
ఎంత ఆనందమో చూడు.
సంతోషంగా.
కాబట్టి అది
కానీ పౌలు వ్యాకుల పడ్డాడు.
నిన్ను గురించి ఎంతగా పొగిడితే, బ్రహ్మాండంగా నీ గురించి పొగుడుతుందంటే నీకు హాయి. కానీ దేవుని దాసుడైన
పౌలు
పౌలు ఏం చేశాడు?
దాన్ని గద్దించి వెళ్ళగొట్టాడు.
వ్యాకుల పడ్డాడు, బాధపడ్డాడు, వ్యాకుల పడ్డాడు,
ఇప్పుడు వ్యాకుల పడ్డ దాని అర్థమైంది.
వ్యాకుల పడ్డాడు.
ఈ రెండింటి మధ్య కొంచెం అర్థము చేసుకోవాలి. అదేమో పౌలు గారిని గొప్పవాడిగా పొగుతుందా?
అవును, పొగుడుతుంది.
పొగిడింది,
ఇతనేమో వ్యాకుల పడ్డాడు.
బాధపడ్డాడు.
మరి మనమెలా ఉన్నాము అనే విషయాన్ని మీరు గ్రహించాలి.
హల్లెలూయా.
ఆమేన్.
నేను గురించి పొగిడితే అబ్బా సంతోషమా, నీకు సంతోషమా, ఆటోమేటిక్గా సంతోషపడతావు.
హల్లెలూయా.
చెప్పుకొని చెప్పుకొని ఏందంట, ఒకవేళ దెయ్యమని ఇది తెలిసినా కూడా
చెప్పనిలే,
చెప్పని లేబోయింది, చెప్పని అని చెప్పి ఆలోచన కలిగినటువంటి మనుషులు ఇప్పుడు ఈ లోకంలో ఉన్నారు కదా.
నా గురించి చెప్తున్నా.
అవును.
కానీ మాకు కాదు,
కాదు ప్రభువా, మీకే
యేసయ్యకే
ఆమేన్.
మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మహిమ ఘనత ప్రభావము ఆయనకు మాత్రమే కలుగునుగాక.
ప్రభువునకే ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 కొడితే ఆ సువార్తలు మాట్లాడి
వినపట్లేదు బ్రదర్ గారు, వాయిస్ రావట్లా. వినపడలా, ఇప్పుడు రాలా. ఇప్పుడు మాట్లాడండి, మళ్ళీ వస్తుంది.
హలో
ఇప్పుడు వస్తుంది,
వినపడుతుంది.
చెప్పండి.
ఇప్పుడు వినపడుతుంది.
హలో,
వినపడుతుంది బ్రదర్ గారు.
అంకుల్.
కాబట్టి అసలు ఎక్కడ రాలేదు వీళ్ళు. హలో
హలో, వినపడుతుంది బ్రదర్ గారండి.
వినపడుతుంది బ్రదర్ గారు.
కాబట్టి మనమైతే ఎలాగుంటాము? అది దెయ్యం పట్టిందైనా కూడా మనం సంతోషముగా చెప్పుకొని చెప్పుకొని ఏ పర్లేదు చెప్పుకొని చెప్పుకొని అని సంతోషపడతామే.
ఆనందిస్తాం. జనాలు తెలుసుకోవాలని
ఇంకా చెప్పనే ఇంకా చెప్పనే అనుకుంటాము. కానీ ఘనపరచవలసినది ఎవరు?
పౌలు
యేసుక్రీస్తు.
దేవుడు, దేవుడు, ప్రభువు ఘనపరచబడాలి.
యేసుక్రీస్తు ఒక్కడే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాత్రమే
ఘనపరచబడాలి.
ఘనపరచబడాలి. అలాంటిది ఇక్కడ వేరియేషన్ గ్రహించాలి. నువ్వేమనుకుంటున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకో. ఒక్కసారి చూడు, ఆత్మ సంబంధములో నీకు ఎమ్మటి బయలుపరచబడిద్ది. ఖచ్చితంగా
పడు
బయలుపరచబడింది. అప్పుడు దాన్ని వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటే ఏం చేశారు?
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది.
అక్కడున్నటువంటి
తక్షణమే అది ఆమెను వదిలిపోయింది.
వెళ్ళిపోయింది.
పట్టుకున్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళకి కేవలం ఆ దెయ్యము అక్కడ దాన్ని ఎలగొట్టినందుకు గాను వాళ్ళు
ఆయనకి పంచి ఆయనని అప్పగించడం
ఆమె వాళ్ళు
అధికారులకు
అధికారులకు
పట్టుకున్నారు పౌలును సీలను
పట్టుకుని గ్రామపు చావిడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి.
ఆమేన్, పట్టుకుని వెళ్ళారు. తర్వాత 23 వచనం చూడమ్మా.
బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి
దెయ్యాన్ని పోగొట్టినందుకు అతను ఏం చేశారు?
వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించి
ఎంత ఘోరమో చూడండి. ఆయన
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించారు.
ఆమేన్. చాలా భయంకరముగా కొట్టినారు.
ఆమేన్.
మళ్ళీ జైల్లో
అయినా కూడా వారు ఏమాత్రము వెనుదిరగలేదు, భయపడలేదు. ఆమేన్.
ఆమేన్.
తర్వాత ఏం చేశారు?
అయితే లోపల చెరసాలలో వేసి వారి కాళ్లకు బొండ వేసి బిగించిన. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని గురించి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. ఖైదీలు వారి పాటలు వినుచుండిరి.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. చదవనా బ్రదర్?
ఏమైంది?
చెరసాల భూకంపం వచ్చి వాళ్ళు పాటలు, స్తుతి పాటలు పాడుతూ ఉన్నప్పుడు
ప్రార్థించారు, కీర్తన పాడు.
సర్వశక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అది ఏమైంది? చెరసాల బద్దలు
బద్దలు,
తలుపులన్నీ తెరుచుకున్నాయి,
ఆమేన్, హల్లెలూయా.
అకస్మాత్తు పునాదులు అదిరిపోయినాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి,
పునాదులు కలిగి భూకంపం కలిగింది,
బద్దలు పగలగొట్టబడింది. ఆమేన్,
ఆమేన్. బంధకములు ఊడి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి కానీ మరి అట్లా అనక ఇప్పుడున్నటువంటి సేవకులు
ఇప్పుడున్న సేవకుల వల్ల
వెంటనే బయటికి పారిపోదారు. కానీ పౌలు
తలుపులు పడి
పిల్లలు
సీలలు
సీలలు బయటికి పోలేదు.
మిగిలిన ఖైదీలు కూడా పోలే.
అక్కడ దేవుని యొక్క చిత్తము ఏమై ఉంటది?
మహిమ దిగి వచ్చింది.
అక్కడ ఆయన ఏం చేశాడు? అతని కాళ్ళు కట్టారు, అన్ని చేశారు, చెరసాలలో తీసుకెళ్లి బంధించారు.
బంధించి పెట్టారు,
బంధించారు.
అయినా కానీ వాళ్ళు ప్రార్థించి కీర్తనలు పాడుట ద్వారా దేవుని మహిమ దిగి వచ్చింది.
వేశారు. కానీ దేవుని యొక్క చిత్తం ఏమైంది ఇక్కడ? మొత్తము పగలగొట్టాడు.
భూకంపం, మహాభూకంపం కలిగింది.
మహాభూకంపము కలిగింది. ఎవరు?
చెరసాల పునాదులు కదిలిపోయినాయి.
ఎవరు?
దేవుడు.
దేవుడు.
దేవుడు అన్ని పగలగొట్టి అన్ని చేసిన తర్వాత ఆయన పోవచ్చు కదా,
పోలేదు.
వెళ్ళలేదు.
కానీ పోలేదు.
మేమందరం ఇక్కడే ఉన్నాం.
అతనికి తెలుసు ఎక్కడ రక్షింపబడినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
రక్షణ పొందవలసిన వ్యక్తి, రక్షణ పొందవలసిన వ్యక్తి ఇక్కడ ఉన్నాడు అని.
కాబట్టి
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
ఆమేన్.
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
వారు రక్షణ పొందుటకు నేను ఏమి చేయవలెను అని అడిగారు. ఇందాక రక్షణ పొందుటకు
వినుట వలన విశ్వాసము
నేనేమి చేయాలి?
వినుట వలన విశ్వాసము కలిగింది, ఆయన కృప ద్వారా రక్షింపబడి
కలుగును, విశ్వాసము ద్వారా రక్షణ పొందు.
కృప చేత పడి
హల్లెలూయా.
విశ్వాసము ద్వారా రక్షణ
వచ్చింది.
కలిగి
కలిగింది, పొందింది.
వినుట వల్ల విశ్వాసం, విశ్వాసం ద్వారా రక్షణ.
కాబట్టి వాక్యమునకు సరిపోయింది.
ఇక్కడ మళ్ళీ ఈయన వాక్యం విన్నాడు,
కాబట్టి అతను దేవుని యొక్క వాక్యము వినుట వలన
ఉంచాడు,
రక్షించబడ్డాడు,
విశ్వాసము కలిగింది.
ఉంచాడు. తర్వాత రక్షణ పొందింది,
రక్షణ
పొందుకున్నాడు.
పొందుకున్నారు,
పొందాలి. ఆమేన్, హల్లెలూయా. అతను చెరసాల మొత్తము పగిలిపోయినా కూడా వీళ్ళు బయటకి కూడా పోలేదు. దేవుని సన్నిధానములో ప్రార్థన కీర్తనలు
కీర్తన.
పాడుచు ఉన్నారు.
ప్రార్థించుచున్నారు.
ప్రార్థన చేసుకుంటున్నారు. కాబట్టి అతడు చెరసాల నాయకుడు అతను వచ్చి చూశాడు. చూసిన తర్వాత వాళ్ళు ఏం చేశారమ్మా?
రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని అడుగుతాడు.
నేనేం చేయాలి?
నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు,
ఆమేన్.
అందుకే వీళ్ళు ఇలా చేశారు.
హల్లెలూయా.
పారిపోయేవాడు కారు, వాళ్ళు సొంతంగా పోయేవాళ్ళు కారు. దేవుని చిత్త ప్రకారము మాత్రమే పోగలుగుతారు వాళ్ళు.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి వాళ్ళు పొమ్మన్నా పోరు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చూసి బిత్తరపోయాడు, ఆశ్చర్యపోయాడు. అంటే దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు.
ప్రభు
మేము కనుక యేసు ప్రభువుని నేను విశ్వసించటానికి ఏమి నేనే
నేనేం చేయాలి? నేను రక్షణ పొందుకోవడానికి నేనేం చేయాలి?
నేనేమి
ఆమేన్,
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు.
ఆమేన్,
ఆమేన్.
అతనికిని అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
ఆమేన్.
ఆమేన్.
అతనికి అతని ఇంటిలో
ఇంటి ఉన్న వారందరికీ
అందరికీ
బోధి.
దేవుని వాక్యం బోధ. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి దెబ్బలు కాడి. వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిస్మం పొందిరి.
ఇక్కడ బాప్తిస్మము పొందిరి.
పొందారు.
ఆమేన్.
వాళ్ళు ఏం చేశారు? మొట్టమొదటి
బాప్తిస్మం పొందుకున్నారు.
విశ్వాసం
వలన విశ్వాసము కలిగింది. విశ్వాసము ద్వారా కలిగింది.
విశ్వాసం ద్వారా రక్షణ వచ్చింది,
రక్షణ కలిగి
కలిగింది
రచన బాప్తిస్మము ద్వారా
నిత్య జీవంలోకి వచ్చారు.
జీవంలో.
రక్షణ రక్షణ కలిగింది.
రక్షణ.
వారు బాప్తిస్మము నమ్మి బాప్తిస్మము పొందినవాడు
పొందినవాడు
ఏం చేస్తాడు?
తగిన రక్షించబడ్డాడు.
రక్షించబడు
రక్షింపబడును.
రక్షింపబడుతున్నా. కాబట్టి ఈ వ్యక్తి రక్షణ బాప్తిస్మము పొందుతున్నాడు.
పొందుకున్నాడు. ఆయన ఆయన ఇంటి వారు
హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు ప్రభువునందు
విశ్వాసం ఉంచి ఉన్నాడు.
విశ్వాసముంచారు.
ఆనందించెను, ఆనందించెను.
ఇంటి వారు అందరితో కూడా ఆయన ఆనందించాడు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించాడు.
మహోన్నతుడా మహారాజా యేసుక్రీస్తు ప్రభువా, నాయన యేసుక్రీస్తు ప్రభువా, ఈ దినము నువ్వు ఇచ్చినటువంటి వాక్యమును ఈ ప్రజలకు తెలియజేసి నా ప్రభువా, నీవే దేవుడు నాయనా.
తండ్రి.
నీ నామము మేము పొందుకున్నాం. మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.